స అటువంటి శ్లోకానికి సజీవమైనటువంటి ఉదాహరణ లక్ష్యభూతమైనటువంటి మహావ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే మన కాలంలో వారు శ్రీమాన్ నల్లా చక్రవర్తులు అఘునాథాచార్య స్వామి వారు వారితో నాకు దాదాపు రెండు దశాబ్దాలుగా సంబంధం ఉంది వారు చాలా చిన్నవాడినైనా నన్ను ఆ సన్మానం చేసినప్పుడు వారు ఒక మాట అనేవారు అధేయులు అనేవారు నాతో నా పేరు వారి పేరు ఒకటే అని అవి మహాభాగ్యంగా భావించేవాడిని సంస్కృతంంతం ఒకనొక దివ్య లక్షణ కలితుడు మన్న వేళ సమకాలికుడై మనుటే అదృష్టము అయ్యలగుతో సంగతియునైనడ ఎంత అదృష్టమో అటువంటి వారు నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్య స్వామి వారు అలఘు వృషలతాంతము ఒకనొక దివ్య లక్షణ కలితుడు మన్నవేళ వేళ సమకాలికుడై మనుటే అదృష్టం యలహుని తోడ సంగతియునైనడా ఎంత అదృష్టమో ఆ అదృష్టం నాకు పట్టింది రఘునాథార్య స్వామి వారు అనేక పర్యాయాలు నన్ను రాజమహేంద్రవరం నుంచి పిలిచి సన్మానం చేశారు నేను చరాక విద్వత్సమర్చన పురస్కారం అని రెండు వేల పదహారులో ఒక పురస్కారాన్ని స్థాపించి రెండవ పర్యాయము స్వామివారికి సమర్పణ చేసుకున్నారు వారు రాజమహేంద్రవరం వస్తే పరమానందం పొందాలని అనుకున్నారు కానీ వయోభారం చేత వారు రాలేదు చట్టగోపాచార్యులు వారు ప్రతినిధిగా పంపించారు వారి ద్వారా వారికి అందజేసుకుని ఆ భాగ్యం కలిగినందుకు ఎంతో ఆనందపడ్డాను అటువంటి రఘునాథాచార్య స్వామి వారిని గురించి చెప్పుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి కానీ కాలద్రోహం చేస్తే పరమాత్మ ద్రోహం చేసినట్టే అవుతుంది కనుక ఈ రెండు మాటలు మాట్లాడుతూ నేను నిజానికి ఎనభై నాలుగవ సంవత్సరంలో ఉన్నాను ఇంతసేపు వేదిక నేను కూర్చోలేను అనంతపురం నుంచి వచ్చాను దీనికి ఇంత శ్రమ పడటానికి కారణం ఏమిటంటే రఘునాథాచార్ రఘునాథాచార్య స్వామి వారిని గురించి నాలుగు మాటలు మాట్లాడకపోతే నాకు నేను ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది అని సభాముఖంగా వారికి వారిని గురించి రెండు మాటలు మాట్లాడదాం అనేటువంటి వచ్చాను స్వస్తి